నేటిస్తున్నావు కదా మరి నీ సంగతి ఏంటమ్మా ఇక్కడేమో కీపింగ్ లో క్యాచ్ చూడు రాపు ఇంటి దగ్గర అమ్మాయిని చూడగానే టాప్ అరే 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 కావారే ఏంద్రాభై గ్రీన్ బోల్డ్ అయ్యా అరే వద్దురా అరే ఏ వికాస్ రేపు సాయంత్రం సినిమా ప్రోగ్రాం గుర్తుందిగా మా నాన్న చంపేస్తాడు మీ నాన్న ఇంకా బొమ్మరేలిలో ప్రకాష్ రాజన్న ఏమైనా మారాడు మీ అబ్బాయి ప్రోగ్రెస్ కార్డ్ జోబులో పెట్టి తిరుగుతున్నట్టున్నావు రైటర్ అవుతాను రైటర్ అవుతాను అంటాడు

అర్థమైందా వేలకు వేలు కడుతున్నాం ఇక్కడ జాతగా చదువుకోవాలి సార్ ఇప్పుడు మీరు ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ సెలెక్ట్ చేసుకోవాలి అవన్నీ ఏం ఏమవద్దు మీరు పాఠాలు చెప్తే చాలు తప్పదు సార్ ఇవి కూడా పాఠాలే మండే ఆఫ్టర్నూన్స్ డాన్స్ అండ్ ఎలక్యూషన్ డాన్స్ ఎలక్యూషన్ అబ్బాయిని చెప్పనివ్వండి సార్ వాడు నేను చెప్పిందే వింటాడు వెన్స్డే కరాటే అండ్ సైన్స్ ప్రాజెక్ట్ సైన్స్ ప్రాజెక్ట్ ఫ్రైడేస్ స్పోర్ట్స్ అండ్ ఎస్ఏ రైటింగ్ ఎస్ఏ రైటింగ్ కదా అప్పటి నుంచి ఇంకా ఎస్ఆర్ రైటింగ్ లోనే ఉన్నావా నా రైటింగ్ గురించి వదిలే గాని రమేష్ గారి షూటింగ్ వాళ్ళ నాన్న గడ విను అరే రమేష్ ఏంట్రా hey ఆ రొటలటి వాలా మున్న కొడ రెండు బలకొట్టం తబ్బుగా నీ చుప్ప తోడు వాడికి అన్నం పెట్టే వచ్చాను వాడికి చెప్పు ఈసారి హాఫ్ ఇయర్ లో ఫెయిల్ అయితే కొట్ల గుర్చా పెడతాను ఇక్కడి కొరడా జీతం వాడి స్కూల్ ఫీజు రెండు మిగులుతాయి వాడు సినిమా అంటే ఇష్టపడుతున్నాడు వాడు డైరెక్టరే అవుతాడంట నిజంగా మొన్న క్రికెట్ అంటే పిచ్చన్నాడు వాడిని మండరత్నంగా మార్చాలో టెండూల్కర్ లా తీర్చిదిద్దాలో తెలియట్లా రెండిట్లో ఎవరో ఒకరు అయిపోతే కొట్టు కట్టేసి కోట్లు చేసుకోవచ్చు కదా జోకులు ఆపండి వాడిని రేపొచ్చి కొట్లో కూర్చోమను ఆపడే కదా పని నేర్చుకుంటాడు కుదరదు ఏ రేపు వాడికి షూటింగ్ ఉంది హీరో ఎవరంట మహేష్ బాబా ఎన్టీఆర్ రవితేజ ఇన్నిసాల్ చెప్పరా యాక్ట్ చేకో బిహేవ్ చేయి బిహేవ్ చేయడం అంటే ఏంటి అది కూడా నేనే చెప్పాలా యాక్షన్ మళ్ళీ మా చెల్లిని నిడిపించా అంటే విడిదేగా చెప్పమండి చెప్తున్నాడు ఏం ఇక్కడ సినిమా నేను సినిమా ప్లీజ్ ప్లీజ్ నన్ను నో ఏంట బాక్స్ ఆ రోషన్ గారి చేద్దా తన్నులా భోజనం వాడి రే వీణ్ చూస్తుంటే ఎలా ఉన్నాడు రా ఆడ ఊతపానికి యూనిఫామ్ వేసినట్టుండి మామా బాక్స్ ఉందిరా రోజు బ్యాండ్ కెనరా అలా అయినా బ్రెయిన్ పెరుగుతుందని పెరిగింది చాలు పో పోబే పో ఏంట్రా ఆగిపోయి రెండు ఇవ్వలేవా ఎప్పుడు ఆడుకోటో నువ్వేడోడేనా నువ్వు నోర్మీబే నీలా ప్రతి చిన్న దానికి అందని తంతే రేయ్ ఆ మొహం చూడు ఆ ముక్కు చూడరా మళ్ళీ ఎవరితో బాబు ఫైటింగ్

ఒక్కరోజు వస్తే నాలుగు రోజులు రావు ఏంటి మమ్మీ రిటర్న్సా వద్దు నీ ఫేస్ లో ఫ్లాష్ బ్యాక్ కనిపిస్తుందిలే సరే ఏం చెప్పారా నీకు రోజు కనీసం పద్దెనిమిది గంటలు చదవాలని చెప్పారా లేదా ఇలా రోడ్ల మీద గంట గంటలు ఆడుతుంటే నాశనం అయిపోతావరా వెధ చదువుతున్న వాడివని దిగులు చెందకు హాట బాట మేము సప్లై చేస్తాం లేరా ఏంటి సప్లై చేసేది ఈరోజు కార్తిక్ గారు చేశాడు సప్లై పతంజలి సార్ క్లాస్ లో మోగిపోయింది గంట చదువది ఎంత కలిగిన రసజ్ఞత ఇంచుక చాలకున్న ఆ చదువు నిరర్థకంబు గుణ సంయుతులెవ్వరు మెచ్చరు చదువది ఎంత కలిగిన ఎర్ మీ ఫ్రెండ్స్ చెప్పద్దారా మీరు ఏమింటున్నావు బాగుందా మ్యూజిక్ చెప్పు అగో నువ్వు చెప్పురా ఆశిక్ బానాయా ఆశిక్ బానాయా పద్యం బాతాయా నహి సునాయా జబ్బో తగలాయో వెళ్ళండి వీళ్ళే సంపత్ బాబు ఎక్స్క్యూజ్ మీ జోకులు చాలు ఆడింది చాలు ఈ రోజు నుంచి మనం క్రికెట్ ఆడదాం ఎలా ఆడాలో అలా బై దే ఆమ్ సంపత్ మీ కోచ్ ని ఈ రోజు నుంచి కమోన్ ఇన్ లైన్ అని ఇంట్రొడ్యూస్ అమోన్ కమోన్ ఇన్ లైన్ కార్తిక్ మైఖేల్ ఆల్ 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 రౌండర్ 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 షమీమ్ ఓపెనింగ్ బౌలర్ గౌతమ్ అండ్ వికెట్ కీపర్ కలీమ్ రమేష్ రూల్ నెంబర్ నో సెల్ ఫోన్స్ అట్ ప్రాక్టీస్ ఓకే షార్ట్ ఉండాలి ఒక్క నిమిషం ఆలస్యం అయినా గ్రౌండ్ చుట్టూ పది రౌండ్లు ఇవాళ మాత్రం ఐదు రౌండ్లు ఓకే అర్థమైందా నౌ విత్ మీ Go GHS. Come on. Go GHS. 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 Come on, run. Run. ఎప్పుడు గ్రౌండ్ లో తీసుకురావద్దు మార్నింగ్ ఇది క్రికెట్ ట్రైనింగ్ నేను యాక్షన్ అంటే అంతా పరిగెట్టాలి నేను పరిగెట్టడం ఏంట్రా బాబు ఒక్క రౌండ్కే ప్రాణం పోయేటట్టు ఐదు అంటాడు ఎలా లేట్ గా వస్తే పదట ఆయన ఒక్కడైతే మనం ఎంతమంది ఉన్నాం రైట్ త్రీ థర్టీ షార్ప్ రేపు చూపిద్దాం మన యూనిటీ ఎంతో అందరం ఫిఫ్టీన్ మినిట్స్ లేట్ గా వెళ్దాం ఓకే ఐటమ్స్ చేస్తున్నాడు ఇతను ఎవరో గానీ ఎవర్రా లేఖ వద్దామని ఐడియా ఇచ్చింది నేను మాత్రం త్రీ ఫిఫ్టీన్ కే వచ్చేస్తాను త్రీ టెన్ కే లేకపోతే మన అందరికీ గ్రూప్ సాంగ్ వచ్చిన రెస్ట్ కావాలా సార్ ప్లీజ్ సార్ ఒక్కటి మెట్ సార్ అందరికన్నా రెండు రౌండ్లు ఎక్కువ పరిగెత్తండి మీకు పన్నెండు నిమిషాలు రెస్ట్ ఇస్తాను ఓకేనా పరిగెత్త